నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యల పట్ల ఆకర్షితుడై ప్రజల సూచనల మేరకు రాబోయే 2024 ఎన్నికల్లో సంతనూతలపాడు నియోజకవర్గం నుంచి పోటీ చేసేందుకు సీఎం జగన్మోహన్ రెడ్డి ఆదేశిస్తే సిద్ధంగా ఉన్నానని బత్తుల ప్రసన్న కుమార్ అన్నారు. కర్నూలు రోడ్డులోని ఆయన కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. నియోజకవర్గ పరిధిలో ప్రజలకు అందుబాటులో ఉండి నియోజకవర్గం అభివృద్ధికి కృషి చేస్తానని ప్రసన్న కుమార్ చెప్పారు. మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేద ప్రజలకు సైతం చట్టసభల్లో అవకాశం కల్పించి గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రజల ఇంటి ముందుకే ప్రజా సేవలను, ప్రభుత్వం సేవలను అందించిన గొప్ప వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రతి పనిని ఇంటి ముందుకు తీసుకొచ్చారని అన్నారు. నిత్యం ప్రజల కోసం ఆలోచించే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అడుగుజాడల్లో నడవాలన్న దృఢ సంకల్పంతో సీఎం జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులు అందిస్తే సంతనూతలపాడు నియోజకవర్గం నుండి పోటీ చేసి పేద ప్రజలకు సీఎం అందిస్తున్న సేవల్లో తాను భాగస్వామ్యం అవుతానని తెలిపారు. సీఎం జగన్మోహన్ రెడ్డి తనకు ఇచ్చిన బాధ్యతలను నెరవేరుస్తున్నారని అన్నారు. ప్రజలు ఇస్తున్న ఆలోచనలు, సూచనల మేరకు సంతనూతలపాడు నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకు నిర్ణయం తీసుకున్నానని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు బత్తుల ప్రసన్న కుమార్. మాది నాగులుప్పలపాడు మండలం మద్దిరాలపాడు గ్రామం. వైఎస్ఆర్ గారి మీద ప్రేమతోటి గత 15 సంవత్సరాలుగా పార్టీ కోసం అనునిత్యం కష్టపడుతూ, తద్వారా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను గుర్తించి నాకు ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా బాధ్యతలు అప్పచెప్పి ఉన్నారు. రాబోయే ఎలక్షన్స్లో సంతనూతలపాడు నియోజకవర్గంలో స్థానికేతరుల్ని ఇక్కడ ప్రజలు ఎక్కువగా ఇష్టపడలేదు. స్థానికంగా పార్టీ కోసం 24 గంటలు కష్టపడుతూ అనునిత్యం పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ ఏ సమస్య వచ్చినా ఎమ్మెల్యే గారికి ప్రజలకు మధ్యలో వారధిగా ఉన్నాం కాబట్టి మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి సంతనూతలపాడు నియోజకవర్గంలో రాబోయే ఎలక్షన్లో ఎమ్మెల్యేగా ఒక అవకాశం ఇస్తే నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను పార్టీ కోసం అందరినీ కలుపుకొని పోయి ప్రతి ఒక్కరితో మమేకమై పార్టీని విజయ పదంలో తీసుకువెళ్ళటానికి శాయశక్తులా కృషి చేస్తాను. గత 5 సంవత్సరాల నుంచి పార్టీకి, పార్టీలో ఉన్న ముఖ్య నాయకులకి, కార్యకర్తలకి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఒక ట్రబుల్ షూటర్గా పనిచేస్తూ అనునిత్యం పార్టీ గెలుపు కోసం జగన్మోహన్ రెడ్డి గారి పథకాలను ప్రజల్లోకి తీసుకొని వెళ్ళి టీడీపీకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడాను, ఆ వ్యత్యాసాన్ని ఎప్పటికప్పుడు ప్రజలకు చేరవేస్తూ మేము అనునిత్యం ప్రజల్లో ఉండటం జరిగింది. సంతనూతలపాడులో గెలుపు దిశగా తీసుకువెళ్ళటానికి నా వంతు కృషి చేశాను. కాబట్టి నేను ఒక పేద కుటుంబంలో పుట్టి పార్టీ కోసం 24 గంటలు కష్టపడుతూ అనునిత్యం ప్రజల్లో ఉండటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు నన్ను గుర్తించి నాకు గొప్ప పదవి ఇచ్చారు. దానికి అనుగుణంగా రేపు జరగబోయే ఎలక్షన్స్లో సంతనూతలపాడు ఎమ్మెల్యేగా నాకు ఒక అవకాశం ఇస్తే నియోజకవర్గాన్ని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నియోజకవర్గంలోని ప్రతి ఒక్క ప్రజలకు అందుబాటులోకి తీసుకొని వెళ్ళి రాజశేఖర రెడ్డి గారు కలలుగన్న రాజ్యాన్ని మన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏ విధంగా అమలవుతుంది అనేది వివరంగా వివరించి ప్రజలకు వివరిస్తానని మనస్ఫూర్తిగా చెప్తున్నా. మంచి మనసున్న మహారాజుకి మనం రాబోయే ఎలక్షన్స్లో మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకొని సంతనూతలపాడుని నాకు ఒక అవకాశం ఇస్తే అందరినీ కలుపుకొని విజయ పదంలో తీసుకెళ్ళటానికి నా వంతుగా కృషి చేస్తానని నమ్ముతూ, కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు తమరి ఆలోచనను మరొకసారి పునరాలోచించుకొని స్థానికులకి ఒక అవకాశం కల్పిస్తే మేము అనునిత్యం ప్రజల్లో ఉంటూ కష్టసుఖాల్లో పాలు పంచుకొని నాయకులందరినీ కలుపుకొని భేషజాలకు పోకుండా ఒక సేవకుల్లాగా పనిచేస్తామని మనస్ఫూర్తిగా చెప్తున్నాం. నా యొక్క ఇంట్రెస్ట్ని గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఎమ్మెల్యే పదవికి ప్రకటించి తద్వారా ఎమ్మెల్యేగా గెలిచిన తరువాత నేను అనునిత్యం ప్రతి గ్రామంలో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ఎలా దిగ్విజయం చేశాడో నేను అనునిత్యం రోజుకు ఒక గ్రామాన్ని సందర్శించి గ్రామాల అభివృద్ధికి వాళ్ళకు వస్తున్న సంక్షేమ పథకాల్లో ఏమన్నా అవకతవకలు ఉన్నా, గ్రామాల్లో సిమెంట్ రోడ్లు, కాలువలు, వ్యవసాయానికి సంబంధించిన నీరు ఆధారిత కాలువల గురించి కానీ, గుండ్లకమ్మ ప్రాజెక్టు, గ్రానైట్ రంగాన్ని బాగా ఇంకా అభివృద్ధి చేసి ఈ గుండ్లకమ్మకి ఇరువైపులా ఉన్నటువంటి కుడి ఎడమ కాలువల్ని అభివృద్ధి చేసి దాంట్లో ఉన్నటువంటి జంగిల్ క్లియరెన్స్ని క్లియర్ చేసి తద్వారా రైతులకి మంచి చేస్తానని, సమస్యలు ఎక్కడంటే ప్రతి గ్రామంలో గ్రూప్ తగాదల వలన ఈ సమస్యలు వచ్చినాయి, వాటిని నిర్మూలించుకొని ప్రతి కార్యకర్తను కలుపుకొని వెళ్ళటం వల్ల గ్రామాలు అభివృద్ధి ఉండిద్ది. ఒక గ్రామంలో ఒక వర్గం వారు పనిచేస్తుంటే ఇంకొక వర్గం వారు అడ్డు చెప్పటం వల్ల ఇది మనం అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయలేకపోయాం. కాబట్టి మనకి మెయిన్గా పొగాకు రైతులకి ప్లస్ మాగానికి, కనపర్తి ఎత్తిపోతల పథకానికి, వీటన్నిటికీ కావలసినటువంటి ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి అందరితో మమేకమై సీనియర్స్ సలహాలు తీసుకొని నేను ముందుకు వెళ్తానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
National health mission joint action committee ముద్రించిన నూతన సంవత్సర డైరీ క్యాలెండర్లను ఒంగోలు ప్రభుత్వ వైద్య కళాశాల ప్రిన్సిపల్ ఏడుకొండలరావు తన ఛాంబర్లో ఆవిష్కరించారు. నేషనల్ హెల్త్ మిషన్ రూపొందించే కార్యక్రమాలను జిల్లాలో 100% అమలు చేసి మంచి పేరు తెచ్చుకోవాలని ప్రిన్సిపల్ సూచించారు. ఈ కార్యక్రమంలో national health mission joint action committee జిల్లా ప్రధాన కార్యదర్శి ఏడుకొండలు, కార్యవర్గ సభ్యుడు ఉమామహేశ్వరరావు పాల్గొన్నారు.
అలానే నేషనల్ హెల్త్ మిషన్ స్టాఫ్ అందరికీ జిల్లా జనరల్ సెక్రటరీగా కూడా ఉన్నాను. ఈ సందర్భంగా ఈరోజు మన రిమ్స్ కాలేజ్ ప్రిన్సిపల్ గారైన ఏడుకొండల గారికి మా ఎన్హెచ్ఎం స్టాఫ్ ఎంప్లాయీస్ తరఫున క్యాలెండరు అండ్ డైరీ రెండు ఇచ్చి, అలానే క్యాలెండర్ ప్రారంభించడం, ఆవిష్కరణ చేయడం జరిగింది.
ఆవిష్కరణ.
కావున ఈ శుభ సందర్భంలో మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం.